Hello viewers, welcome back to our channel. నేను మీ గౌతమి. ఈరోజైతే నా ఈవినింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరికి time management అనేది కంపల్సరీ ఉండాలి. నేను తెలుసుకున్న విషయాలు అండ్ నేను టైంని ఎలా మేనేజ్ చేసుకుంటాను అనే టాపిక్ గురించి మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా టైంని ఎలా మేనేజ్ చేసుకోవాలి అనే ఒక ఐడియా కంపల్సరీ ఉండాలి. ఎందుకు ఇలా అంటున్నానంటే, మనకి ఏ వర్క్ ఎప్పుడు మనం చేయాలి అనేది ఖచ్చితంగా డివైడ్ చేసుకోవాలి. వర్కింగ్ ఉమెన్స్ అయినా హౌస్ వైఫ్ అయినా సరే ఏ వర్క్ని ఏ టైంలో ఫినిష్ చేసుకోవాలి అనే ఒక్క ఐడియా కంపల్సరీ ఉండాలి. వెజిటేబుల్స్ని తెచ్చిన తర్వాత అవి మనం అలా వదిలేస్తే డెఫినెట్గా పాడైపోతాయి. చాలామందికి ఒక హ్యాబిట్ ఉంటుంది, ఫ్రెష్గా కొంటాం వెజిటేబుల్స్ని, కానీ అవి మనం ఇంట్లో అంత శ్రద్ధగా దాన్ని పెట్టుకోము. అవంతా పాడైపోయి కొంచెం వాడిపోయిన తర్వాత యూస్ చేస్తూ ఉంటారు చాలామంది. అలా చేయకుండా ముందే శ్రద్ధగా వాటిని పెట్టుకోవడానికి ట్రై చేయాలి. సో నేను ఎప్పుడు వెజిటేబుల్స్ తెచ్చినా కంపల్సరీ చేసే వర్క్ ఇది. ఎందుకంటే వన్ డే డిలే చేసినా సరే ఆ వెజిటేబుల్స్ అనేవి వాడిపోతాయి. మనం వెజిటేబుల్స్ పెట్టే బాస్కెట్స్లో కానీ లేదంటే బాక్సెస్లో కానీ ఇలా టిష్యూస్ యూస్ చేసామంటే ఆ వెజిటేబుల్స్ అనేవి పాడవకుండా ఉంటాయి. అండ్ తడి ఏమైనా ఉంటే కూడా ఆరిపోతుంది. అండ్ వెజిటేబుల్స్ని ఇలా చాలా డేస్ వరకు నిల్వ పెట్టుకోవడానికి మనకి టిష్యూ పేపర్ అనేది బాగా యూజ్ అవుతుంది. నేనైతే కొత్తిమీరని ఇలా టిష్యూ పేపర్లో పెడుతూ ఉంటాను, ఎందుకంటే కొత్తిమీర ఫాస్ట్గా పాడైపోతుంది. సో ఇలా పెట్టి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే చాలా డేస్ వరకు నిల్వ ఉంటుంది అది. అండ్ టైంని మనం సేవ్ చేసుకోవడానికి బెస్ట్ థింగ్ ఏంటంటే ఆ టైంలో మనం ఆ వర్క్ని ఫినిష్ చేయడానికి ట్రై చేస్తూ ఉండాలి. వెజిటేబుల్స్లో ఎక్కువ టైం తీసుకునేది చిక్కుడుకాయల్ని శుభ్రం చేయడం. చిక్కుడుకాయల్ని శుభ్రం చేయడానికి మనకి చాలా టైం తీసుకుంటుంది. సో ఇలాంటి వెజిటేబుల్స్ ముందే మనం కట్ చేసి పెట్టుకున్నామంటే ఇన్స్టెంట్గా అలాగా ఫ్రిడ్జ్లోంచి తీసి ఫాస్ట్గా కుక్ చేసుకోవడానికి చాలా టైం సేవ్ అవుతుంది. అండ్ వర్కింగ్ ఉమెన్స్ అయితే ఇలాంటి పనులు కొంచెం టైం మేనేజ్ చేసుకొని చేసుకుంటే ఈజీ అయిపోతుంది వర్క్ అనేది. చిక్కుడుకాయలు తెచ్చినప్పుడు కంపల్సరీ నేను ఫస్ట్ చేసే పని ఇది. అవి ముందు శుభ్రం చేసేసి బాక్స్లో స్టోర్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే నాకు ఆ టైంకి వెంటనే చెయ్యాలి అంటే అది అవ్వదు. అండ్ చిన్నపిల్లలతో టైం మేనేజ్ చేసుకోవడం అంటే అది చాలా టఫ్ థింగ్ అది. అండ్ వర్కింగ్ ఉమెన్స్ కూడా ఇలాగ ముందుగానే వర్క్ కంప్లీట్ చేసుకుంటే మార్నింగ్ లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసుకునే వాళ్ళు ఈజీగా కుక్ చేసుకోవచ్చు. అండ్ వెజిటేబుల్స్ అయితే అక్కడితో కంప్లీట్ అయిపోయినాయి. సో కొంచెం సేపు రిలాక్సేషన్ కోసం having a cup of tea to relax my mind and to refresh.
సో ఈ ఇండోర్ ప్లాంట్ని చూసారా ఎంత బాగుందో కదా. ఇదైతే రీసెంట్గా తీసుకున్నాను నేను. అండ్ ఇది వచ్చి హాల్లో పెట్టడానికి చాలా బాగుంది. టేబుల్ పైన పెట్టాను అనమాట. మనం ప్లాంట్స్కి వాటర్ వేసినప్పుడు కొంచెం వాటర్ కిందకి పడిపోతూ ఉంటుంది కాబట్టి ఆ టేబుల్ పాడైపోతుంది. టేబుల్ మీదకి వాటర్ పడకుండా నేను ఒక స్టోరేజ్ బాక్స్ని పెట్టాను అక్కడ. టైంని మేనేజ్ చేసుకోవాలి అనే ఒక థాట్ మనకి ఉంటే డెఫినెట్గా ఆ వర్క్ అనేది ఇన్ టైంలో కంప్లీట్ అయిపోతుంది. Focus on things which we need అంటే మనం ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది మనకి ఏది ఇంపార్టెంట్ అనేది. అండ్ పక్క వాళ్ళు ఏంటి, ఎవరు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా చేస్తే మనం అలా చెయ్యాలి అనే థాట్ అస్సలు ఉండకూడదు. మనకంటూ ఒక యూనిక్ థాట్ ఉండాలి. సో ఏ టైంలో ఏది చేసుకుంటే త్వరగా అవుతుంది, ఏ టైంలో ఏది మేనేజ్ చేసుకోవాలి, ఇంట్లో వర్కే కదా డిలే చేసేద్దాం అస్సలు ఉండకూడదు. అలా ఏ వర్క్ని ఎప్పుడు చేయాలి అని డివైడ్ చేసుకుంటే డెఫినెట్గా టైం సేవ్ అవుతుంది మనకి. ఈరోజు ఈ వర్క్ చేయాలి అని కంప్లీట్ చేసేసుకున్నామంటే నెక్స్ట్ డేకి మనకి ఆ వర్క్ అనేది ఉండదు. సో టైం ఇలా మేనేజ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా. కొంతమంది ఎప్పటికప్పుడు డివైడ్ చేసుకుంటూ ఉంటారు. సో కొంతమంది డివైడ్ చేసుకోలేరు. ఎలా ఎప్పుడు చేయాలి అనే ఒక ఐడియా ఉండదు. ఎలా అంటే కొంతమంది తర్వాత చేద్దాము అని డిలే చేస్తూ ఉంటారు. కానీ అలా చేయడం అనేది అస్సలు మంచిది కాదు. నేనైతే అలా చేయనండి. సో టైంని మేనేజ్ చేయడం అనేది కంపల్సరీ నేను ఇంపార్టెంట్ అని అనుకుంటాను. సో అందుకనే ఈ టాపిక్ని అయితే మీతో డిస్కస్ చేస్తున్నాను ఈరోజు. సో టైంని మేనేజ్ చేయడం అనేది ఇంపార్టెంటా కాదా అనేది మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నాకు. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ డబల్ పోత ముగ్గు గురించి మీకు చెప్పాను కదండి, మళ్ళీ వేస్తాను అని చెప్పి. అండ్ ఈ ముగ్గు అయితే కొంచెం వస్తుంది, సో దానికోసమని దీంతో ట్రై చేశాను. డబల్కి సింగిల్ లైన్కి ఏంటి డిఫరెన్స్ అంటే, సింగిల్ లైన్ అయితే మనం టూ ఫింగర్స్ యూజ్ చేస్తాము. అదే డబల్ లైన్స్ రావాలి అంటే త్రీ యూజ్ చేయాలి. సో ఇలా త్రీ ఫింగర్స్ యూజ్ చేసి మిడిల్లోంచి ముగ్గుని తీసుకురావాలి. అప్పుడు అది కంపల్సరీ టూ లైన్స్ కింద వస్తుంది అనమాట. ట్రై చేయండి, డెఫినెట్గా వస్తుంది మీకు కూడా. ముందు నాకు కూడా రాలేదండి. సో ట్రై చేస్తూ ఉంటే డెఫినెట్గా వస్తుంది. యాక్చువల్గా ఇలా టూ లైన్స్ అనేది నేను చెన్నైలో చూసాను. చెన్నైలో ముగ్గు అలా వేసేవారనమాట. చిన్న ముగ్గు అయినా కూడా చాలా అందంగా ఉంటుంది గుమ్మం ముందు. Try and try until you succeed. So ఏ విషయంలో అయినా కంపల్సరీ మనం ట్రై చేస్తేనే అది కంప్లీట్ అవుతుంది. మనకి ముగ్గు అందంగా రావాలంటే డెఫినెట్గా ఆ ముగ్గు చాలా బాగుండాలి. చెన్నై వాళ్ళు ముగ్గు వేసేటప్పుడు ఏమి కలపరనమాట. అందులో చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ముగ్గు కూడా చాలా బాగుంటుంది. మన ముగ్గు అయితే కొంచెం వరిపిండిని కలిపి వేస్తూ ఉంటాం కదా, సో దానికి డిఫరెన్స్ ఉంటుంది డెఫినెట్గా. సో ఈరోజు vlog అయితే ఇదేనండి. ఈ vlog నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. Thank you so much for watching this video. మన ఛానల్ ఎవరైనా కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. So please keep supporting our channel. Thank you so much.